Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market, నల్లమల తూర్పు కోడలు ఇవి. ఎంత ఉంటాయి రేటు ఇవి? ఏం రేటు ఉంటాయి? లక్ష పదహైదు వేలు. ఏ ఊరు మనది? పెంట్లవెల్లి. పెంట్లవెల్లి పక్కన పెంట్లవెల్లి మండలం. మండలం ఇప్పుడు అది ఏం కాదా, మండలం అయిందిగా. కొల్లాపూర్, నాగర్కర్నూలు జిల్లా. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎట్ ఎట్లా అడిగిపోతున్నారు?
అడిగిండ్రు కానీ ఇంకా రేటు పడాలి.
ఎంత అడిగిపోయారు అంటే?
ఒక డెబ్బై డెబ్బై ఐదు అట్లా అడిగి.
డెబ్బై డెబ్బై ఐదు వేలు అడిగిపోతున్నారు. నువ్వైతే ఎంత ఇద్దాం అనుకుంటే మరి?
నేను లాస్ట్ లక్ష ఇరవై అన్నా, లాస్ట్ లక్ష పదహైదు అయితే ఇస్తాను.
లక్ష పదహైదు వేలు అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? మద్దిలేటి. బావోదా పని? పనికి ఫుల్ గ్యారంటీ. ఒకసారి నెంబర్ చెప్పు నీది.
అది నెంబర్ నోటెడ్ లేదన్నా, నువ్వు
నెంబర్ అయితే నోట్ లేదట. పైసలు ఉన్నాయా అట్లా? పైసలు ఉన్నాయా?
ఉన్నాయి.
ఫండ్స్ల number six three zero four double nine double six seven two. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మద్దిలేటి, పెంట్లవెల్లి, కొల్లాపూర్, నాగర్ కర్నూలు జిల్లా లేదు.